శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమౌదాం. శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ యొక్క అనుగ్రహమును పొందవలెనన్న ప్రతి భక్తునికి ఇది అద్భుతమైన మార్గము. మన భరత భూమి భగవంతుని భక్తుల భూమి. ఈ భూమి భక్తులకు ముక్తి మార్గము ఈ భూమి. ఈ భరత భూమిలో వేదాలు విరాజిల్లి పురాణాలు వికసించిన మహత్తర మహిమాన్విత మంత్ర తంత్ర యంత్ర పూదోట మన భూమి. సద్గురువులు మహనీయుల మాతృభూమి మన భరత భూమి. మన పూర్వీకులు అనుగ్రహించిన ఆయుర్వేద పొదరిల్లు ఈ భూమి. జీవుని శరీర శక్తియుక్తులకు, జీవాత్మ జ్ఞాన మార్గమునకు మహత్తర గ్రంథనిధిని విరాజిల్లు భూమి. మన మనుగడకు మార్గములను సుగమయం చేసి శాశ్వతత్వమును సమస్త జ్ఞానమును అనుగ్రహించు మార్గములు మన భూమి యందలి జన్మించి సాధించి మనకు అనుగ్రహించినారు ఎందరో మహనీయులు సద్గురువులు. వారి చరణములు రక్ష మనకు. మానవ మనుగడ కోసమే సనాతన ధర్మం. ఎందరో మహానుభావులు, యోగులు, ఋషులు మన ప్రకృతిలో జరిగే ప్రతి మార్పును, గ్రహములలో జరిగే ప్రతి మార్పును, వాతావరణములో జరిగే మార్పులను, మానవ జీవితములోని ఆంతర్యమును క్షుణ్ణముగా మన పురాణాలు మనకి లిఖితపూర్వకంగా అనుగ్రహించిన ఆ మహానుభావులకు చేతులు జోడించి శతకోటి వందనాలు. ఇందుకు ఆనవాలుగా ఎన్నో శాసనాలు, మరెన్నో శిలాఫలకాలు, మరెన్నో అద్భుత ఆలయాలు, వాటి ఎందున్న రహస్యాలు ఇది సత్యమని మనకి తెలియచేస్తున్నాయి. కానీ ఎందరో మహానుభావులు వీటిని చదివి జీర్ణించుకొని వారి యొక్క అనుభవములను, వాటిలోని సారాంశాలను మానవుల ఎందుకు తీసుకొస్తున్నారు. వారందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు. ఇప్పటి తరం వారికి ఈ సారాంశం ఎంతో అవసరం. కనుమరుగవుతున్న హిందూ సాంప్రదాయము, విధి విధానాలను సంరక్షించుకునే బాధ్యత ప్రతి హిందూ సోదరులపై ఉంది. భావితరాల భవిష్యత్తు రక్షించే బాధ్యత ప్రతి హిందూ సోదరుల భుజస్కంధాలపై మోయవలసిన సమయం ఆసన్నమయ్యింది. శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఎంతో అద్భుతమైన ఒక్క మాటను మనకు చెప్పినారు. యుగానుసారే ధర్మం అని సంబోధించినారు. ఈ యుగమున ఖచ్చితముగా ప్రతి మానవుడికి వేదముల యొక్క సారము తెలుసుకొని మన జీవితమును మలుచుకొని ముందుకు సాగిన నాడు మానవుడే మహనీయుడవుతాడు. ఆవిర్భవము, అంతము, అనంత లోకముల ప్రయాణము, జీవకోటికి కాలచక్ర నిర్ణయము, దీనికి ఉచ్ఛ్వాస నిశ్వాస మూలము. ఈ జీవుని జనన మరణములలో శాశ్వతత్వమును చేరుకున్న వారిలో ఎందరో ఋషులు, తపోయోగులు మానవ కోటికి ఆత్మ అధిరోహణకు పోవు మార్గములు, మూలములు వేదనిధి ద్వారా అనుగ్రహించి ఆచరణ చేసి చూపినారు. మన పూర్వీకులు సనాతన సాంప్రదాయములో యోగా, శ్వాస ప్రక్రియ, మంత్రోపాసన, ఉపాసనల ద్వారా పూర్తి విశ్వాసము నుంచి ఆచరణ చేసి జీవుడు ధన్యత్వమును, శాశ్వతత్వమును, జ్ఞానమును పూర్తి స్థాయిలో పొందినారు. వారి యొక్క అడుగుజాడలలో ప్రతి హిందూ సోదరుడు, ప్రతి హిందూ సోదరి నడచి మన గమ్యమును, సనాతన ధర్మం యొక్క గొప్పతనమును భావితరాలకు అందించాలని మీ ముందుకు వచ్చాను. శిరస్సు వంచి ప్రతి హిందూ సోదరీ సోదరులకు నా నమస్కారాలు. పరమాత్మ యొక్క అనుగ్రహమును పొందవలెనన్న ప్రతి భక్తునికి ఇది అద్భుతమైన మార్గము. పంచేంద్రియాలనే పంజరమును గెలిచి మనలోని ప్రతి అణువు పరమాత్మ స్వరూపమని నిలిపి ప్రణవములో పరిభ్రమించే ఆ పరమాత్మను ప్రతి గడియ కొలిచి తనువులో మనస్సు నిలిపి తపనతో తరుణోపాయము తలచి తపములో జపములో తరించిన వారి హృదయమున ఆ పరమాత్మ పరిభ్రమించును.
శివతత్వము శాశ్వత ముక్తి మార్గము. ఆరాధన అంత సులువు కాదు. ఆవేదన చెందక అతి సూక్ష్మమైన సృష్టికారకమైన ఆ చైతన్య శక్తిని, ఎంతో విలువైన జ్ఞాన స్వరూపాన్ని వెతుకుటకు అతి సూక్ష్మమైన మార్గము నిజమైన భక్తి. అనగా ప్రతి జీవిలోనూ పరమ పవిత్రమైన ఈ ప్రకృతిలోనూ ఆ పరమాత్మ స్వరూపమును చూడగలగటం. మది నిండుగా ఆ స్వరూపమును ఆరాధించిన నాడు దయామయుడు, దీనజన బాంధవుడు, దివి భువి రారాజు, శాశ్వత ముక్తి ప్రదాత అయిన ఆ శివుడే మార్గమును గురువుగా అనుగ్రహించును. నిరాశకు లోనవక వేదములు వర్ణించిన స్వరూపమును, నిత్య సత్య స్వరూపమైన ఆ జగత్మాతాపితల సన్నిధానం చేరే వరకు ప్రలోభాలకు లోనవక ప్రతి నిత్యము పరమాత్మను ఆరాధించు. సత్యమైన సన్మార్గమును ఆచరణలో ఉన్ననాడు మనలోని అంతర్ముఖుడై కొలువున్న స్వరూపము నీకు గోచరమవుతుంది. సత్యం తెలుసుకో, శివ సాన్నిధ్యం చేరుకో. పంచభూతనాథుని దర్శనం సులువు కాదు. మనలోని పంచేంద్రియాలు పరమనిష్టతో ప్రలోభాలకు లోనవక పరితపించి తపించిన నాడు అంతా శివమయం, సర్వం శివమయం. శ్రీ గురుభ్యో నమః.